శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తాయి, మనం ఎలాంటి పూజా విధానం చేసుకోవాలి, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏం పెట్టాలి, అలాగే ఏ రంగు వస్త్రాలు ధరించి మనం అమ్మవారి పూజ చేసుకోవాలి అనేటువంటి పూర్తి విషయాలను వివరంగా మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఖచ్చితంగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే అమ్మవారికి ఇష్టమైనటువంటి రుచులు, అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు వస్త్రములు ఏమిటి అనేటువంటి పూర్తి విషయాలు మీకు క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట. అలాగే ఏదైనా ప్రమోషన్ కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వారాహి అమ్మవారికి మనం ప్రత్యేకంగా ఎప్పుడు ప్రతి సంవత్సరము కూడా మనం వారాహి నవరాత్రులు అనేది చేసుకుంటూ ఉంటాము. వాటినే ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. అమ్మవారి యొక్క నవరాత్రులు ఈ సంవత్సరం మనకి వచ్చే నెలలో రాబోతూ ఉన్నాయి. అది జూన్ నెలలో రాబోతూ ఉన్నాయి. అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభం యొక్క సమయము అలాగే ముగింపు సమయము అనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన తేదీల ప్రకారంగా ఇస్తున్నాను, ఖచ్చితంగా గమనించండి. ఇంకా ఎవరికైనా ఏమైనా సందేహం ఉంటే, అంటే ఏ రోజున అమ్మవారికి ఎలాంటి తీర్థ ప్రసాదాలు చేయాలి అనేటువంటి పూర్తి వివరాలు ఇంతకు ముందు వీడియోల్లో కూడా పెట్టి ఉన్నాము, ఒకసారి గమనించండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి వారాహి గుప్త నవరాత్రులు జూన్ ఇరవై ఆరవ తేదీన గురువారం రోజు ఆషాఢ శుక్ల పాడ్యమి రోజు నుంచి ప్రారంభమవుతాయన్నమాట. అలాగే ముగింపు తేదీ మనకి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకుంటాం కదా, అలా జూన్ నాలుగవ తేదీన శుక్రవారము ఆషాఢ శుక్ల నవమి నవమి రోజుతో మనకి వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు అనేవి ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి పూజ చేయాలి అంటే ఎంత నిష్టగా ఉండి పూజ చేసుకుంటే మనకి ఎలాంటి ఫలితాలు అనేవి వస్తాయో ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. అయితే అమ్మవారికి పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రేపు అమావాస్య దాటిన తరువాత పాడ్యమి రోజు నుంచే మనం అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోవాలి. ఎవరికైనా ఇష్టంగా ఉంటే కనుక అమ్మవారి పటం అనేది పెట్టుకొని కలశం పెట్టుకొని పూజ అనేది తొమ్మిది రోజులు కూడా చాలా నిష్టగా అయితే చేయవలసి ఉంటుంది. పూజ చేయతలుచుకున్న వారు ఎవరైనా సరే ఖచ్చితంగా నియమ నిబంధనలు అంటే ఆ తొమ్మిది రోజులు కూడా ఎలాంటి నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. అట్లాగే తొమ్మిది రోజులు కూడా బ్రహ్మచర్యం అనేది ఖచ్చితంగా ఆడవారైనా మగవారైనా పాటించవలసి ఉంటుంది. నేల మీద పడక అనేది పడుకోవలసి ఉంటుంది. అట్లాగే ఎవరైనా మేము చేయగలము, మేము ఉండగలము అనుకున్న వాళ్ళు ఉపవాసం అనేది ఉండటానికి ప్రయత్నం చేయండి. ప్రత్యేకంగా చెయ్యగలము అనుకున్న వాళ్ళు చేయండి, ఆరోగ్యం సహకరించని వాళ్ళు చెయ్యొద్దండి దయచేసి. అట్లాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి తీర్థ ప్రసాదాల గురించి ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టి ఉన్నామన్నమాట.
మేము తొమ్మిది రోజులు చేయలేము, కనీసం ఒక్కరోజైనా చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మనకి ఈ తొమ్మిది రోజుల్లో పంచమి తిథి అనేది ఒకటి కలిసి వస్తుంది. ఆ రోజున మనం ఈ యొక్క అమ్మవారి పూజ మనం చేసుకున్నట్లయితే, కంద దీపాన్ని వెలిగించి పూజ చేసుకున్నట్లయితే మనకి తొమ్మిది రోజుల ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దక్కుతుందన్నమాట. అమ్మవారికి మనం ప్రతి సంవత్సరము ప్రతిరోజు ఎలా పూజ చేసుకుంటామో అలా ఈ తొమ్మిది రోజులు కనుక చేశామంటే వెయ్యి రెట్ల ఫలితం అనేది అధికంగా వస్తుంది. ప్రతిరోజు చెయ్యలేని వాళ్ళు, మంత్రాలు జపించలేని వాళ్ళు ఈ నవరాత్రుల్లో ఒక్క రోజైనా సరే అమ్మవారికి కందదీపాన్ని వెలిగించి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం కలగాలి అని కోరుకుంటూ మీకున్నటువంటి ఎలాంటి సమస్యలనైనా తొలగించే శక్తి ఆ తల్లికి ఉంది కాబట్టి అమ్మని మనస వాచ కర్మణ నమ్ముతూ అమ్మ మీద భారం వేసి ఒక్క దీపాన్ని వెలిగించి అమ్మని అమ్మ నామాన్ని జపించండి. ఖచ్చితంగా మీ సమస్యలు అనేటువంటివి తీరిపోతాయన్నమాట. అయితే ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా మేము చెయ్యగలము, మాకు అడ్డాలు లేవు అంటే ఎలాంటి పీరియడ్ టైంలో లేము అనుకున్న వాళ్ళు చక్కగా కలశం అనేది పెట్టుకోండి. కుదిరినట్లయితే పెట్టుకుని అమ్మవారికి బెల్లంతో చేసిన పానకము, దానిమ్మ గింజలు, బెల్లం పాయసము ఇలాంటి నైవేద్యాలను చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎర్రని పుష్పాలతో అలంకరించండి. అమ్మవారికి ఎప్పుడు కూడా ఎర్రని పుష్పాలు అనేవి చాలా ప్రీతికరమైనవి కాబట్టి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించి ఇలా నైవేద్యం అనేది పెట్టి అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అలాగే పూజ చేయాలి అనుకున్న వాళ్ళు మెరూన్ కలర్, అలాగే ఎరుపు రంగు, గోధుమ రంగు అమ్మవారికి ఇష్టమైన రంగులు, అలాంటి రంగు గల దుస్తులను ధరించి పూజ చేయటం వలన ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఈ తొమ్మిది రోజులు కూడా ఎవరైతే అమ్మని ఆర్తితో అర్థిస్తారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, భూపరమైనటువంటి సమస్యలు కూడా మొత్తం తొలగించబడతాయి. కాబట్టి ఎవరైనా సరే ఇప్పటి వరకు చేయకుండా ఉన్నా, చేయాలి అనుకున్నా కూడా ఈ తొమ్మిది రోజుల్లో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు అన్నమాట. ఎందుకు అంటే మీరు ఒక్కసారి అమ్మని నమ్మి అమ్మ ఎదుట నిలబడి మీ సమస్య చెప్పుకున్నట్లయితే ఆ తల్లి క్షణాల్లో మీ సమస్యని తీర్చేస్తుంది. అలాగే మరొక సందేహం రావచ్చండి చాలామందికి, ఏమిటంటే కనుక అమ్మవారిని పూజించేవారు ఎప్పుడూ నేల మీద పడుకోవచ్చు అంటే ఇంతకుముందు మనకి కామెంట్లో తెలియ అడిగారండి. ఖచ్చితంగా కందదీపం పెట్టి కలశం పెట్టి పూజ చేయాలి అనుకున్న వాళ్ళు నేల పడక అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి మీకు వీడియోలో ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవి కాకుండా మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. మనం ఎన్నో పూజలు వ్రతాలు చేసి ఉంటాం కదా, అలా అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ వారాహి నవరాత్రులు అనేటువంటివి అమ్మకి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులన్నమాట. అలాగే పూజ చేయదలుచుకున్న వారు ఎవరైనా సరే సూర్యాస్తమయం అయిన తరువాత సూర్యోదయానికి ముందే చేయవలసి ఉంటుంది. పగటి పూట అస్సలు చెయ్యకూడదు, చెయ్యవద్దు కూడా.
వారాహి అమ్మవారికి ఎప్పుడూ కూడా పూజలు అనేవి రాత్రి వేళలనే జరుగుతూ ఉంటాయి. మీరు పూజ చేసుకోవాలి, మేము కలశం పెట్టుకున్నాము అనుకున్నా కూడా బ్రహ్మముహూర్తంలో ఐదు గంటల లోపే పూజ చేయించ చేసుకోవాలి. అలాగే సాయంత్రం పూట అయితే కనుక మనకి ఏడు గంటలు దాటిన తరువాత ఎప్పుడైనా కూడా పూజ చేసుకోవచ్చు. అంటే కేవలం సూర్యాస్తమయం అయిన తరువాతనే అమ్మవారి పూజ అనేది చేయండి అని మీకు ప్రత్యేకంగా వీడియోలో తెలియచేయటం అవుతుంది. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమే ఇది చెప్తూ ఉన్నామండి. అట్లాగే మీకు ఇంకొక ఎవరికైనా ఏమైనా తెలియకుండా ఉన్నా కానీ అమ్మవారి గురించి ఇంకేమైనా పూజ సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఏమైనా తెలియాలి అంటే కనుక అమ్మవారి మంత్రాలు, ద్వాదశ నామాలు మనకి ఉన్నాయండి, వీడియోలో పెట్టాము. మళ్ళీ కావాలన్నా కూడా అప్లై చేస్తాను, చూడండి. అమ్మవారి ద్వాదశ నామాలు అనేది చదువుకుంటూ చేయండి. ఒకవేళ అలా కాదు అనుకున్న వాళ్ళు లలితా సహస్రనామం అనేది చదువుకుంటే అఖండ ధన ప్రాప్తి, అఖండ ఐశ్వర్యం అనేవి కలుగుతాయన్నమాట. మనకి అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క విశేషమైన ప్రాప్తి కలగాలి అంటే కనుక లలితా సహస్రనామంలో అమ్మ గురించి చాలా చాలా క్లియర్గా ఇచ్చారండి. కాబట్టి లలితా సహస్రనామాన్ని జపించండి. ఒకవేళ ఎవరైనా మేము చదువుకోలేదు, అలా అన్నీ చదవటానికి నోరు తిరగటం లేదు, కష్టంగా ఉంది, ఇంకేదైనా మార్గం ఉందా అంటే కనుక ఏమి చెయ్యనవసరం లేదండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మీరు అమ్మవారి పూజ చేసినంతసేపు కూడా ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి నిత్యము కూడా శ్రీమాత్రే నమః అనేటువంటి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ కనుక మీ కార్యక్రమాలు అనేది చేసుకుంటూ ఉన్నారంటే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. లలితా సహస్రనామం చదవటం రాని వాళ్ళు, తప్పులు అనేది పోకుండా చదవగలము అనుకున్న వాళ్ళు మాత్రమే చదవండి. తప్పులు తప్పులుగా చేసి చదివి మనకున్నటువంటి అంటే అమ్మ అనుగ్రహానికి మీరు ఎలాంటి ఇది కాలేరన్నమాట. ఎందుకు అంటే కరెక్ట్గా చదవగలము అనుకున్న వాళ్ళే అవి చదవాలండి, తప్పులు అయితే అస్సలు చదవకూడదు. అందుకే శ్రీమాత్రే నమః అనే అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి అని చెబుతూ ఉన్నాము. ఎవరికైనా ప్రమోషన్ కావాలంటే ఖచ్చితంగా.